political vibes ప్రేక్షకులకు నమస్కారం. మిత్రులారా, ఒక బిగ్ breaking news ఏంటంటే, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి janasena అని pavan kalyan కొడుకు సింగపూర్లో చదువుకుంటాడు, ఆయన చిన్న కొడుకు. సో ఆయన mark shankar, ఆయన పేరు mark shankar. సో ఆయన చదువుతున్న స్కూల్లో అగ్ని ప్రమాదం సంభవించింది. చాలా పెద్ద ఎత్తున అగ్ని ప్రమాదం అయితే సంభవించింది. ఆయన కాళ్ళకు చేతులకు, అబ్బాయి చిన్న బాలుడు, 7 years ఉంటాడు అనుకుంటా. సో ఆయనకు కాళ్ళకు చేతులకు గాయాలైనాయి. అంటే పరిస్థితి కొంచెం, అంటే ఊపిరితిత్తులకు కూడా ఆ పొగ పోయింది. పెద్ద ఎత్తున అగ్ని ప్రమాదం సంభవించింది సింగపూర్లో. సో ఇమీడియట్లీ ఈ విషయం తెలవగానే ముఖ్యంగా చిరంజీవి దంపతులు ఇద్దరు, అంటే pavan kalyan అన్న చిరంజీవి దంపతులు బయలుదేరిల్లు. pavan kalyan మరి మన్యం జిల్లాలో పర్యటనలో ఉన్నాడు. అక్కడ నుండి వైజాగ్ చేరుకున్నారు. వైజాగ్ నుండి ఆయన ఫ్లైట్లో ఇప్పుడు సింగపూర్కి ఆల్రెడీ స్టార్ట్ అయ్యి బయలుదేరి వెళ్ళిపోయాడు. దీనికి సంబంధించి మిత్రులారా, అంటే ఈ యొక్క అగ్ని ప్రమాదం ఏం చెప్తుందంటే, వైఎస్ జగన్మోహన్ రెడ్డి కూడా ఆయన కోలుకోవాలా, బాబు కోలుకోవాలని చెప్పేసి ట్వీట్ చేయడము, రోజా ట్వీట్ చేయడం. ముఖ్యంగా రోజాకు పవన్ కళ్యాణ్కి అసలే పడదు. అయినా రాజకీయాలన్నీ పక్కా పెట్టి ఖచ్చితంగా ఆయన కొడుకు కోలుకోవాలి, మంచిగా ఉండాలని చెప్పేసి ట్వీట్ చేయడం, రోజా ట్వీట్ చేయడము. ఇటు తెలంగాణ ముఖ్యమంత్రి revanth reddy, అలాగే chandrababu నాయుడు, లోకేష్, ప్రతి ఒక్కరు కూడా దాదాపు, అంటే ఇప్పుడు ట్రెండింగ్లో ఈ న్యూసే ఉన్నది. ఎక్కడ చూసినా ట్విట్టర్లో mark shankar న్యూసే, pavan kalyan కొడుకు కోలుకోవాలి. సో దీనికి సంబంధించి కేంద్రం నుంచి కూడా, అంటే నరేంద్ర modi గారు కూడా ట్వీట్ చేసిండ్రు. ముఖ్యంగా pavan kalyan కొడుకు మంచిగా ఉండాలని చెప్పేసి నరేంద్ర modi గారు, అమిత్ షా గారు, ప్రతి ఒక్కరు కూడా ట్వీట్ చేసిండ్రు దీనికి సంబంధించి. ఇది మనకి ఏం చెప్తుందంటే, రాజకీయాలు వేరు, వ్యక్తిగతం వేరు. కాబట్టి ఖచ్చితంగా మనం అందరం కూడా, అంటే నేను సోషల్ మీడియా వారియర్స్కి చెప్తా ఉన్నా, అలాగే డిజిటల్ మీడియా అసోసియేషన్ వాళ్ళందరికీ కూడా చెప్తా ఉన్నా, ఇది అన్నీ వేరు, పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా మనం ఖచ్చితంగా మనందరం ఐకమత్యంగా ఉండాలి. ఏది జరిగినా కూడా అందరం కలిసి పోరాడాలనేది నేను చెప్తా ఉన్నా. సో ఆ యొక్క ప్రమాదం దృశ్యాలు కూడా మీకు నేను ఈ యొక్క వీడియోలో చూపిస్తున్నా మిత్రులారా.